Hello viewers, welcome to One India. Pahalgam ఉగ్రదాడి తర్వాత తొలిసారి జమ్మూకశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా శనివారం ప్రధాని నరేంద్ర మోడీని కలిశారు. ప్రధాని నివాసంలో దాదాపు ముప్పై నిమిషాల పాటు ఈ భేటీ కొనసాగింది. పహల్గాం ఉగ్రదాడి, ఆ తర్వాత జరిగిన పరిణామాలు సహా ప్రస్తుతం కాశ్మీర్లో నెలకొన్న అంశాలపై ఇద్దరు నేతలు భేటీలో చర్చించారని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఉగ్రవాదులపై భారత్ ప్రతీకార దాడులకు సిద్ధమవుతుందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో మోడీతో ఒమర్ అబ్దుల్లా భేటీ కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన కీలక అంశాలను సీఎం ఒమర్ అబ్దుల్లా ప్రధాని మోడీ దృష్టికి తీసుకువచ్చారు. ముఖ్యంగా ఇటీవల ఉగ్రదాడి అనంతరం జరిగిన పరిణామాలు, క్షేత్రస్థాయిలో పరిస్థితులను వివరించారు. ఉగ్రదాడికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయని ప్రధానికి సీఎం చెప్పారు. గుర్రం మీద పర్యాటకులను తీసుకువెళ్లే పోనీవాలా హుసేన్ షా ఉగ్రవాదుల నుంచి పర్యాటకులను రక్షించే క్రమంలో ప్రాణాలకు తెగించి చేసిన ప్రయత్నాన్ని ఈ సందర్భంగా ప్రధాని మోడీకి సీఎం వివరించారు. కాగా తమ రాష్ట్రానికి వచ్చిన అతిథులను కాపాడుకోవడంలో తాను విఫలమయ్యానని సీఎం Omar Abdullah Jammu Kashmir assembly వేదికగా ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన వేళ రాష్ట్ర హోదా ఇవ్వండని కేంద్రాన్ని అడగడం సిగ్గుచేటు అవుతుందని వ్యాఖ్యానించారు. ఇటీవల ఉగ్రదాడులు జరగకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నామని, దాంతోపాటు చాలా పకడ్బందీగా పటిష్టంగా భద్రతా ఏర్పాట్లు కూడా సరిహద్దుల్లో విస్తరించామని ఆయన తెలియజేశారు. ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలోని బైసరన్ లోయలో ఉగ్రదాడులు జరిగిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇరవై ఆరు మంది ప్రాణాలు ఉగ్రవాదులు బలి తీసుకున్న విషయం కూడా విదితమే. ఉగ్రదాడుల అనంతరం భద్రతా బలగాలు ఉగ్రవాద వేటను తీవ్రతరం చేశాయి. సరిహద్దు ప్రాంతాలతో పాటు జమ్మూ కాశ్మీర్ వ్యాప్తంగా ఉగ్రవాదుల కోసం జల్లెడ పడుతున్నారు. పలువురు ఉగ్రవాదులకు సంబంధించిన నివాసాలను భద్రతా బలగాలు ధ్వ పలువురు ఉగ్రవాదులకు సంబంధించిన నివాసాలను భద్రతా బలగాలు ధ్వంసం చేశాయి. ఉగ్రవాదులకు సహకరించిన పలువురిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఈ విచారణలో పలు కీలక విషయాలు వెలుగు చూశాయి. ఉగ్రవాదులు పక్కా ప్లాన్ ప్రకారమే ఈ దాడులకు పాల్పడ్డారని, ఏప్రిల్ పదిహేనునే పహల్గాం చేరుకున్న ఉగ్రవాదులు దాడికి కుట్ర పన్నారని తెలిసింది. బైసరన్ వ్యాలీ ప్రాంతం తమకు అనుకూలంగా ఉండడంతో ఇక్కడికే పర్యాటకులపై ఇక్కడే పర్యాటకులపై దాడికి పాల్పడ్డారని విచారణలో భద్రతా బలగాలు తెలుసుకున్నాయి. ఉగ్రవాదులకు స్థానికులు కొంతమంది సహకరించినట్లు ఎన్ఐఏ దర్యాప్తులో తేలింది. పలువురిని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. మరోవైపు పహల్గాం ఉగ్రదాడికి సూత్రధారి అయిన Pakistan పై కఠిన చర్యలు తీసుకుంటుంది భారత్. తాజాగా ఆ దేశానికి సంబంధించి ఎగుమతులు దిగుమతులు రద్దు చేసి భారీ షాక్ ఇచ్చింది.
Subscribe to One India and never miss an update.